హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను గత కొంతకాలంగా డిఎస్సి మీద వీడియోలు చేస్తున్నాను. అయితే ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నేను ఒక సినిమా చూశానండి ఈ మధ్యనే. అభిమాన హీరోలు చాలామంది ఉంటారండి. అభిమాన హీరో అని చెప్పి చూస్తాం సినిమాలు. కొన్ని సినిమాలు ఇది ఫిక్షన్ అంటే ఊహాత్మకమైనది అని చెప్తున్నారు. అంటే ఊహల్లో ఔరంగజేబు బ్రిటిష్ వాళ్ళు ఒక్కసారే, అంటే బ్రిటిష్ వాళ్ళు అంటే ఇప్పుడు డొక్కల కరువు వచ్చిందండి మనకి. ఎప్పుడంటే 1833, 34 ఆ టైంలో వచ్చింది గుంటూరు జిల్లాలో. కానీ ఆ సినిమాలో ఎలా చూపించారంటే ఔరంగజేబు టైంలో డొక్కల కరువు వచ్చినట్టు చూపించారు. కరెక్ట్ కాదు కదండి ఇలాగా. ఆ డైరెక్టరు, ఆ కథ రాసే వాళ్ళు ఊహని ఇప్పుడు కొంతమంది సినిమాలు చాలా ప్రభావితం చూపిస్తాయండి మనుషుల్ని. ఎందుకంటే సినిమా మన అభిమాన హీరో ఏదైనా చెప్తే, ఆహా! అతను చెప్పారు కాబట్టి మాకు ఇదే కరెక్ట్ అని చాలా అభిమానంతో ఉంటారు. ఎందుకలా వాళ్ళకన్నా తెలుసు కదా! తెలిసి కూడా ఒక అబద్ధాన్ని నిజమని చెప్పడం కరెక్ట్ కాదు కదా! అదే ఇయర్‌లో ఉన్న ప్యారలల్‌గా ఉన్న పెట్టొచ్చు కదా! అప్పుడు ఊహన్నా సరే ఏమన్నా కూడా బావుంటుంది. ప్రతీదీ ఇది ఊహాత్మకమైనది, ఇది ఒక ఫిక్షన్ అని చెప్పేసి కొన్ని క్యారెక్టర్‌లు బాలకృష్ణ గారికే సూట్ అవుతాయండి. అందరికీ సూట్ అవ్వవు. ఫైటింగ్‌లివి అవి కూడా ఎక్కువగా కొన్ని గెటప్స్‌కి బాలకృష్ణ గారు మాత్రమే సూట్ అవుతారు. ఇంకెవ్వరు సూట్ అవ్వరు. 100కి 100% అతను తప్ప ఇంకెవరు సూట్ అవ్వరండి. అతను వేయాల్సిన సినిమాలో ఇంకొకరు వేస్తే సూట్ అవ్వరు అందరూ. మా అభిమాన హీరోలు కొన్ని క్యారెక్టర్స్‌కి, అన్ని క్యారెక్టర్స్‌కి అందరూ నప్పరండి. భక్త కన్నప్ప సినిమా వచ్చిందండి ఇదివరకు, పాత భక్త కన్నప్ప, కృష్ణరాజు గారు. సూపర్‌గా ఉంటుందండి అది. ఇప్పుడు కూడా ఆ సినిమా చాలా బాగుంటుంది. మరి మోడ్రన్ మొన్న ఈ మధ్యనే భక్త కన్నప్ప వచ్చింది, మంచు విష్ణు గారు హీరో. అతను కష్టపడ్డారు కానీ అతను సూట్ అవ్వలేదు ఆ ప్లేస్‌లో. ఆ సినిమాలో కూడా ఎవరిని పెట్టారు? శివుడు, ఆ బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ శివుడు ఏంటండి? అక్కడ చిరంజీవి గారిని పెడితే సూపర్‌గా ఉండేది శివుడు కింద. మళ్ళీ పార్వతీదేవి అంటే కాజల్ అగర్వాల్, నిత్యా మీనన్ కానీ, త్రిషాని కానీ, నయనతార ఇలాంటి వాళ్ళు పెడితే సూపర్గా ఉంటుంది. అదంతా ఎందుకండి? వరుణ్ సందేశ్ భార్య విరానిక ఉంది కదా, ఆ అమ్మాయిని పెట్టినా కూడా పార్వతి క్యారెక్టర్కి మంచిగా సూట్ అవుతుందండి. ఈమెకేమి సూట్ అవ్వలేదు. అంటే అందరికీ అన్ని సూట్ కావు. ఎవరి క్యారెక్టర్స్ వాళ్ళు చేస్తే బాగుంటాయి. అంటే ఇప్పుడు నేను ఏదో సినిమా గురించి చేశానని ఏదేదో మాట్లాడేకండి. ఎందుకంటే ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి కదా. ఇంకొకటి ఏంటంటే సినిమా బాగాలేదు అని చెప్పకూడదా? సినిమా బాగాలేదు అని చెప్తే ఫ్యాన్స్ ఏమో తిరగబడతారా? ఫ్యాన్స్ కాబట్టే కదండి సినిమాకి వెళ్తాం. ఎవరిష్టం వాళ్ళదండి. అన్ని సినిమాలు అందరికీ నచ్చాలని లేదు.
కొంతమందికి కామెడీ నచ్చుతాయి, కొంతమందికి ట్రాజెడీ నచ్చుతాయి, కొంతమందికి ఫ్యామిలీ డ్రామాస్ నచ్చుతాయి, కొంతమందికి లవ్ స్టోరీస్ నచ్చుతాయి, కొంతమందికి సాడ్ స్టోరీస్ నచ్చుతాయి, కొంతమందికి రక్త చరిత్రలు నచ్చుతాయి. ఎవరి ఇష్టాలు వాళ్ళవి. ఒకళ్ళ ఇష్టాలను ఇంకొకళ్ళు ఎలా డిసైడ్ చేస్తారండి? అందరూ చూస్తారు సినిమా, అది ఎంటర్టైన్మెంట్. నచ్చకపోతే నచ్చలేదని అభిప్రాయం చెప్తారు. దాని గురించి ఫ్యాన్స్కి పుసుగొలిపి మీరు కొట్టండి తన్నండి అంటే కుదరదు కదా, తప్పు కదా. ఇది ఎవరి గురించో అని నేనేం మాట్లాడట్లేదు, కానీ నేను చూస్తున్నానండి సినిమా ఒకటి. ఔరంగజేబు టైంలో డొక్కల కరువు అంటారు, ఔరంగజేబు టైంలో హరిహర బుక్క సోదరులు ఎప్పుడంటే ఢిల్లీ సుల్తాన్ టైంలో విజయనగర సామ్రాజ్యం స్థాపించిన వాళ్ళు ఇప్పుడు ఔరంగజేబు టైంలో ఎందుకు వచ్చారో వాళ్ళు నాకు తెలియదు. అంటే ఏ సినిమా గురించి నేను కామెంట్ చేయను, నాకు అనవసరం. ఎందుకంటే నేను కూడా అతని అభిమానిని, అభిమాన హీరో నేను కూడా అతనికి ఓట్లు వేసిందని కాబట్టి నేను మాట్లాడను. మరి నేను ఇంకొక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నానండి. జోడు పదవులు తప్పు, జోడు పదవులు ఉండకూడదు, ఉంటే ఒక పదవి పోతుంది. అంటే జోడు పదవులు అంటే గవర్నమెంట్ జాబ్స్కి మాత్రమే పదవులు, గవర్నమెంట్లో చేసే వాళ్ళకి మాత్రమే జోడు పదవులా? రాజకీయ నాయకులకు వర్తించవా? అంటే వ్యాపారాలు చేసుకునే వాళ్ళ వ్యాపారాలని ప్రజలందరి ముందు, అంటే రాజకీయంలోకి ఎవరన్నా ప్రమాణం చేసేటప్పుడు చెప్తారు కదా, సొంత కార్యకలాపాలకి మా అధికారాన్ని వాడుకోమని. కానీ అధికార హోదాలోనే అందరూ వెళ్ళిపోతున్నారు కదండి ఇప్పుడు. ఇప్పుడు ఎందుకలా? తప్పలేదండి, ఎవరి వ్యాపారం ఎవరి వాళ్ళు చేసుకోవచ్చు, కానీ హోదా, ఏ హోదాలో వెళ్ళామనేది ఇంపార్టెంట్ కదా. మరి ఇది మాట్లాడడం వల్ల అందరికీ మరి ఎవరు ఎలా రియాక్ట్ అవుతారో నాకు తెలియదు. ఇంకోటండి, డిఎస్సి. ఇది కొంతమంది రేపే డిఎస్సి అంటారు, కొంతమంది వారంలో అంటారు, కొంతమంది నెలలో అంటారు, కొంతమంది సెప్టెంబర్ 5th అంటారు, కొంతమంది సెప్టెంబర్ 2 అంటారు, కొంతమంది ఏమో సెప్టెంబర్ ఎన్నో తారీఖు 27 23 ఇవి కూడా చెప్తున్నారు. మరి ఎప్పుడు చెప్తారో ఎప్పుడు ఇస్తారో మరి వాళ్ళకి ఎవరికన్నా తెలుసో తెలియదో నాకు తెలియదు. మరి ఇది పారదర్శకంగా డిఎస్సి ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఈ 16,000 మంది పోస్టుల్లో జాయిన్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది ఎవరి మనోభావాలు దెబ్బతీయాలని నేను చేయట్లేదు. ఎవరి మనోభావాలని దెబ్బతీసినట్టయితే సారీ.